నమస్తే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అత్యంత సానుకూలమైన వార్త అందింది. రాష్ట్రంలో ఎంతో ముఖ్యమైన polavaram project పూర్తి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ కూడా నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు పూర్తికి అవసరమైన మొత్తం నిధుల కేటాయింపుకు ఆమోదం తెలిపినట్లుగా తెలిసింది. పెండింగ్ లో ఉన్న పనులు సహా ప్రాజెక్టును సహా పూర్తి చేసేందుకు అవసరమైన నిధులన్నీ ఇచ్చేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసినట్లుగా సమాచారం. ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే కేంద్రం నుంచి ఈ తీపి కబురు అందటం వెనుక సీఎం చంద్రబాబు చేసిన బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంతో ఉందని అంటున్నారు. పోలవరం అంశంపై ఇప్పటికే ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో పాటు చంద్రబాబు విడతల వారీగా చర్చలు జరిపారు. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి వారిని కలిశారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం తాజాగా పోలవరం పూర్తి చేసేందుకు అవసరమైన నిధుల కేటాయింపుకు అంగీకారం తెలిపినట్లుగా తెలిసింది. నవంబర్ నుంచి కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు మొదలు పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ పనుల్లో వేగం పెంచడం కోసం కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎంతో సహకరించనున్నాయని అమరావతి, పోలవరం రెండు తనకు రెండు కళ్ళు అని చంద్రబాబు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే రాష్ట్రానికి కలిగే మేలు అంతా ఇంత కాదు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే పోలవరాన్ని సందర్శించి రివ్యూ కూడా చేశారు. ప్రాజెక్టు నిర్మాణంలో ప్రస్తుతం ఉన్న సవాళ్లను అధ్యయనం చేసి సరైన మార్గనిర్దేశం చేసేందుకు కేంద్ర జల సంఘం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కలిసి విదేశీ నిపుణులను కూడా రప్పించి అధ్యయనం చేయించారు. ఈ విదేశీ నిపుణుల ప్రాజెక్టు మొత్తాన్ని పరిశీలించి డిజైన్లో మార్పులు, డయాఫ్రమ్ వాల్, ప్రధాన డ్యాం విషయంలో కీలక సూచనలు చేశారు. దీంతో కొత్త ప్రాజెక్ట్ డిజైన్ కూడా చేపట్టారు. ఈ డిపిఆర్ కు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, కేంద్ర జల సంఘం, సాంకేతిక సలహా మండలి, రివైజ్డ్ కాస్ట్ కమిటీ, పెట్టుబడుల అనుమతి మండలి ఆమోద ముద్ర వేశాయి. చివరగా కేంద్ర కేబినెట్ నుంచి నిధుల కోసం ఆమోదం కూడా లభించింది. ఇదంతా కావడానికి చంద్రబాబుకు కేవలం మూడు నెలల సమయం మాత్రమే పట్టింది. దీంతో చంద్రబాబు పరిపాలన పటిమపై అభినందనలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వం గుడ్డెద్దు చేతిలో పడినట్లుగా ఎలాంటి సమీక్షలు లేకుండా చేసి మొత్తం పోలవరం ప్రాజెక్ట్ని నాశనం చేసింది. అవగాహన లేని నీటిపారుదల మంత్రుల నైపుణ్యమా అని ప్రాజెక్టు పనులు ముందుకు జరగకపోగా మూడేళ్లు వెనక్కి వెళ్లిన పరిస్థితి కనిపించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు వాయువేగంతో పోలవరం పనులను చక్కబెడుతుండటంతో వైసీపీ నేతలు సైతం అవాక్కవుతున్నారు.